పాకిస్థాన్ తీవ్రవాద దేశమని అందరికీ తెలుసని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. ఆపరేషన్ సింధూర్ గురించి వివరించేందుకు నాలుగు దేశాల్లో అనేక మందిని కలిశామని చెప్పారు. ప్రపంచ బ్యాంకు నిధులను ఉగ్రవాద కార్యకలాపాలకు వాడకుండా పాక్ను నిలువరించాలని కోరామన్నారు.
ప్రధానమంత్రి గారు, అలాగే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు, కిరణ్ రిజిజు గారు పార్లమెంట్ అఫైర్స్ మినిస్టర్, ముగ్గురి ఆధ్వర్యంలో ఏడుగురు పార్లమెంటరీ డెలిగేషన్స్ ఆపరేషన్ సింధూర్ గురించి వివరించడానికి, అది జరగ అది చేయడానికి గల కారణాలు ఏమిటి వివరించడానికి ఈ నాలుగు దేశాలు కూడా తిరగటం జరిగింది. మొదటగా ఖతార్ దేశం, రెండవది సౌత్ ఆఫ్రికా, మూడవది ఇథియోపియా, నాలుగవది ఈజిప్ట్. నాలుగు దేశాలు కూడా వెళ్ళటం జరిగింది. ప్రతి దగ్గర కూడా చాలా మంచి స్పందన. కేవలం మనం టార్గెట్ చేసింది కూడా అక్కడ ఉన్న టెర్రరిస్ట్ స్థావరాలు మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది, అంతేగాని మిలిటరీ బేసెస్నో సివిలియన్స్నో కాదు అని కూడా వారికి పూర్తిగా వివరించడం జరిగింది. టెర్రరిజం అనే దాని దాని గురించి కొత్తగా మాట్లాడాల్సిన అవసరం లేదని మాత్రం మాకు తెలిసింది. ఎందుకంటే ప్రతి ఒక్క దేశంలో కూడా టెర్రరిజం అంటే పాకిస్తాన్లోనే ఉంటుంది అనేది ప్రతి ఒక్క దేశం కూడా యాక్సెప్ట్ చేశారు. ఏదైతే దేశం ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందో, అలాగే అక్కడ ఏదైతే దేశంలో ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో వీటి రెండింటికి మాత్రం దయచేసి మేము భారతదేశం తరఫున ఈ రెండింటిని తేడాగా అయితే చూడము. పాకిస్తాన్ వైపు నుంచి ఏదో న్యూక్లియర్ న్యూక్లియర్ పరంగా బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం భారతదేశం వైపు నుంచి ఆ బ్లాక్మెయిల్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తల వంచేది లేదు అని చెప్పి ప్రపంచ ఈ ప్రపంచ దేశాలకు చెప్పడం జరిగింది.